Hi viewers, welcome to Mega nine T V. నేను మానస. తండేల్ సినిమాతో సక్సెస్ సాధించిన Nagachaitanya నెక్స్ట్ మూవీని విరూపాక్ష డైరెక్టర్ Karthik Danduతో చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీని సీనియర్ ప్రొడ్యూసర్ బివిఎస్ఎన్ ప్రసాద్ నిర్మిస్తున్నారు. ఈ నిర్మాతతో పాటు Sukumar రైటింగ్స్ సంస్థ కూడా నిర్మాణ భాగస్వామి కావటం విశేషం. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటున్న ఈ మూవీని మార్చి నుంచి సెట్స్ పైకి తీసుకొచ్చేందుకు ప్లాన్స్ చేస్తున్నారు. తండేల్ సక్సెస్ ఎంజాయ్ చేస్తున్న చైతు కొత్త సినిమా స్టార్ట్ చేయడానికి రెడీ అవుతున్నాడు. అయితే ఈ మూవీ వెనుక పెద్ద కథే నడిచిందని, ఈ ప్రాజెక్ట్ ఇద్దరు స్టార్స్ దగ్గర నుంచి చైతుకు వచ్చిందని టాక్. ఇంతకీ ఆ ఇద్దరు స్టార్స్ ఎవరు, అసలేమైంది? విరూపాక్ష మూవీ బ్లాక్ బస్టర్ తర్వాత Karthik Dandu నెక్స్ట్ సాయి దుర్గా తేజ్ తోనే సినిమా చేయాలి అనుకున్నాడు. కథ రెడీ చేయటం, సాయి దుర్గా తేజ్ కు చెప్పడం కూడా జరిగిందట. అయితే హీరో పేరు అనౌన్స్ చేయకుండా Karthik Dandu నెక్స్ట్ మూవీని బివిఎస్ఎన్ ప్రసాద్ బ్యానర్ లో చేస్తున్నట్టుగా ప్రకటించారు. తేజ్ పేరును ఎందుకు సస్పెన్స్ లో ఉంచారో అర్థం కాలేదు. ఆ తర్వాత Karthik Dandu ఎనర్జెటిక్ హీరో రామ్ కు ఈ కథ చెప్పారట. రామ్ కథ విన్న తర్వాత బానే ఉందని చెప్పాడట. కానీ ఎందుకనో ఈ థ్రిల్లర్ మూవీ చేయటానికి నో చెప్పాడని తెలుస్తోంది. ఆ కథే Nagachaitanya దగ్గరకు వచ్చిందట. కథ విన్న వెంటనే చైతన్య నేను చేస్తానని మాట ఇవ్వటం, ఆ తర్వాత అగ్రిమెంట్స్ జరగటం చకచకా జరిగిపోయిందట. ఇక ఇప్పుడు తండేల్ మూవీతో బ్లాక్ బస్టర్ సాధించడంతో పాన్ ఇండియా రేంజ్ లో చైతుకు క్రేజ్ ఏర్పడింది. కొత్తగా వచ్చిన క్రేజ్ కు తగ్గట్టుగా కథలో మార్పులు చేర్పులు చేస్తున్నాడట Karthik Dandu. ఇక మొత్తానికి చైతు Karthik Dandu ప్రాజెక్ట్ వెనకాల పెద్ద కథే నడిచింది. మరి తండేల్ సక్సెస్ ను ఈ సినిమాతో కంటిన్యూ చేసి బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధిస్తాడేమో చూడాలి.